Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక కథలో నేను అలిగాను శ్రీవారు మీ పైననైతే వసుధార బొంగ మూతి పెడుతుంది. ఇక రిషి వస్తారని బ్రతిమిలాడుతూ ఉంటాడు కథలో. ఇక వసుధార రిషి చెప్పినట్టే లాస్ట్ మినిట్లో వచ్చి తను రిషి కాదని చెప్పి పెండింగ్ అయితే పెడుతుంది. దాంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ తను రిషియే కదా అని అంటుంటే తను రిషి సార్ కాదని నాకు అనిపిస్తుంది, అయినా తను రిషి సార్ అవునో కాదో నేను తేల్చి చెప్పాలి, అందుకోసమే నాకు టైం కావాలి, నేను ఇప్పుడే తను రిషి సార్ అని అయితే నమ్మనని అంటుంది. దాంతో ఇక అందరు కూడా చేసేదేం లేక సరేనని అంటారు. ఆ తర్వాత ఇక రిషి చాలా బాగా కరెక్ట్ టైంకి వచ్చి చాలా బాగా నటించావు అని అంటుంటే ఇక వస్తారా నాతో మాట్లాడకండి సార్ అని అంటుంది. ఇక రిషి ఏమైంది వస్తారా అని అంటుంటే ఏమైందని అంటారా, అయినా మీరు నా రిషి సారేనని మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను సార్, ఎన్నోసార్లు బాధపడ్డాను కూడా మీ ముందే, అప్పుడు కూడా మీ మనసు కరగలేదా? అది ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, కానీ నాతో మీరు నిజం చెప్పు ఉండాల్సింది సార్, నేను ఎంతలా బాధపడ్డానో మీకోసం అని చెప్తూ ఉంటే నా తప్పే వస్తారా, కానీ నేను అక్కడ రంగాగా ఉంటూ నీతో క్లోజ్గా మాట్లాడితే ఎవరికైనా డౌట్ వస్తుందని, అలాగే మనం ఎంత సీక్రెట్గా మాట్లాడుకున్నా ఎవరైనా చూస్తారేమోనని అలా చేశాను. నువ్వు ఒకటి గమనించావా, నువ్వు నా భార్యవు కాబట్టి నిన్ను నేను అనుక్షణం గమనిస్తూ ఉన్నాను, అలాగే నేను అక్కడ రంగాగా ఉన్నా ఇక్కడ మాత్రం మీరందరూ ఎలా ఉన్నారో చూస్తూ ఉన్నాను, అలాగే ఆ రోజు రౌడీలు అటాక్ చేసినప్పుడు కూడా నేను అక్కడికి సడన్గా వచ్చాను అనుకుంటున్నావా, నేను నిన్ను గమనిస్తూ ఉండబట్టే కదా వచ్చింది, అలాగే నువ్వు నా భార్య కాబట్టి బాధ్యతగా అక్కడ నేను ఇంట్లో ఉన్న ఇంట్లోనే నిన్ను ఉండమన్నాను, నిన్ను పైకి బాధ పెట్టు ఉండొచ్చు కానీ మనసులో మాత్రం నేను ఎంతలా నువ్వు వచ్చావని ఆనందపడ్డానో అది మాటల్లో చెప్పలేను. అయినా ఇదంతా మనం రాబోయే రోజుల్లో సంతోషంగా ఉండడానికి కోసమే కదా వస్తారా, అయినా వీళ్ళందరికీ బుద్ధి చెప్పి వీళ్ళకి తగిన గుణపాఠం నేర్పిస్తాను, ఈ కాలేజ్ని మళ్ళీ మునుపటి స్థాయికి తీసుకొస్తాను, ఇక వీళ్ళతో మనకి పీడ విరగడైన తర్వాత మనకి ఇక సంతోషమే కదా. ఇప్పుడు నేను రిషిలా నీ ముందు చెప్పడం, అది ఎవరైనా వినడం మళ్ళీ ప్రమాదమే కదా వస్తారా, చూసావు కదా ఎన్నిసార్లు నా పైన అటాక్ చేశారో అని అంటుండడంతో ఇక వస్తారా సారీ సార్ అని అంటుంది. ఇక రిషి పర్లేదు వస్తారా, అయినా నువ్వు నాకు అడిగే హక్కు ఉంది నా భార్య కాబట్టి, కానీ నేను కూడా నిన్ను బాధ పెట్టే ఉద్దేశం అయితే కాదు, ఒకవేళ నువ్వు నా కారణంగా బాధపడి ఉంటే నన్ను క్షమించని అంటాడు. ఇక వస్తారా అయ్యో మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి సార్ అని అంటుంది. ఇక రిషి సరే మరైతే నా పైన కోపం లేదంటున్నావు కదా, మరైతే నేను అడిగింది ఇస్తావా అని అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ అని అడుగుతూ ఉంటే, అయితే నీ భర్తగా అడుగుతున్నాను ఒక ముద్దు పెట్టవా అని అంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి సార్ పోండి అని సిగ్గుపడుతూ ఉంటే, ఇక రిషి ఏంటి ఇప్పుడు దాకా ఏవేవో మాట్లాడావు, నేను భార్యని అది ఇదని, కనీసం ఒక ముద్దు అడిగితే ఇలా సిగ్గుపడుతూ వెళ్తావా అని అంటుంటే, ఇక వస్తారా సార్ ఇప్పుడు మనం ఇలా సరదాగా ఉండడం ఎవరైనా చూసారంటే చాలా ప్రమాదం, మరి ఆ శైలేంద్ర చూశాడంటే అని అంటుంటే, వాళ్ళేం చూడలే వస్తారా, అయినా నేను చూసేటట్టు నీతో మాట్లాడతానా, వాళ్ళు చూసినప్పుడు నువ్వు నాతో గొడవ పడుతూ ఉండాలి, చూడనప్పుడు చాలా ప్రేమగా ఉండాలి అని చెప్పి వస్తారని ప్రేమగా అయితే దగ్గరికి తీసుకుంటాడు.